మిరియాల గ్రామంలో జక్కా నాగరాజు అనే ఆయన వాళ్ళ అమ్మమ్మ అయిన రాములమ్మను భార్యాభర్తలు తగాదాడుకున్నట్టు వద్దని చెప్పినందుకు రోకల బండతో బాధగా ఆవిడ చనిపోయాడు. దాని మీదట ఈవేళ ముద్దాయి మిరియాల గ్రామం వెళ్ళే దారిలో ఉండగా అతన్ని పట్టుకొని ఆయన అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారు దానికి ఉపయోగించిన హత్యాయుధాన్ని, తర్వాత ఇతర మెటీరియల్ ఆబ్జెక్ట్స్ కూడా ఈ సందర్భంగా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతిభ కనపరిచిన ఎస్ఐ గారికి, ఇతర సిబ్బందికి కూడా ఉన్నతాధికారులకు వీళ్ళకి సరైన రివార్డ్స్ ఇచ్చే విధంగా రికమెండ్ చేశారు. రాత్రి ఇవాళ తెల్లవారుజామున జరిగిన పెదం గోధుమల సంఘటనలో గన్నీ సాహెబ్ అనే ఆయన్ని అదే గ్రామానికి చెందిన అతని వద్ద పనిచేసే షేక్ జానీ అనే అతను గొంతు కోసి కొంత కిరాతకంగా చంపడం జరిగింది. కారణం ఏంటంటే ఈయన ఏదో అతను తాగున్నాడు ముద్ద ఆ టైంలో, దాని మీద ఆయన అరిచాడనే విషయంలో ఇతను మనసులో ఆ కోపాన్ని పెంచుకొని అక్కడే యాక్చువల్గా ఈ గని చనిపోయిన గనీ సాహెబ్కి అక్కడ చికెన్ షాప్ అయి ఉన్నాయి. అక్కడ ఉన్న కత్తిని తీసుకొని అతని మెడ మీద కోయటం జరిగింది. అయితే ఇది ఉన్నతాధికారులందరూ కూడా పర్యవేక్షించి మా ఐజీ గారు పర్యవేక్షణలో ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మట్టబడి ముద్దాయిని కూడా ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కూడా ఈ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసినాక లోకల్ కోర్టులో హాజరుపరచడం.